ఇది అంతర్వేదికి ఇరవై కిలోమీటర్ల దూరంలో దిండి అనే ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరిలో ఉన్న ఒకనొక లొకాలిటీ ఇది. ఇది సరోవర్, ఆర్వీఆర్ సరోవర్ అనే ఒక ఇది రిసార్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి అవుట్లుక్ ఎలా ఉందో. ఇక్కడ కూర్చొని ఒక వ్యూ ఎంత సమ్మగా సంబరంగా ఉంటుందంటే అంత సమ్మ సంబరంగా ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ ఇమ్మన్నాడు, చూద్దాం. ఫస్ట్ ఫ్లోర్ చూడండి, ఇదంతా ఎంత డెకరేటివ్గా ఉందో చూడండి. చూడండి తులసి వనాల రిసార్ట్ ఎప్పుడైనా చూసారా? నైట్ దివ్యకాంతలాగా మెరిసిపోతుంది. దాని నెంబర్స్. ఫస్ట్ ఫ్లోర్ అంటే పైకెక్కాలా?